నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి అరెస్టు భయం పట్టుకుందా అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం తాజాగా జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి ఏదైతే మీడియా సమావేశం ఉందో ఆ మీడియా సమావేశంలో మరి ముంబై నటి కాదంబరి జత్వాని ఆవిడ పేరు ప్రస్తావించటం, ఆవిడకి సంబంధించినటువంటి ప్రస్తావనని తేవటం అనేటువంటిది కూడా మరి కేవలం జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి భయాన్ని బయట పెడతా ఉంది అన్నటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి పట్టుకున్నటువంటి భయం ఏమిటి? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముంబై నటి కాదంబరి జత్వాని పేరు ప్రస్తావించాల్సినటువంటి అవసరం వచ్చింది? దీని వెనకాతల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అని ఆయన భావిస్తున్నారు? మరి దీనిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.
సార్, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశాలు పెట్టడం అన్నదే గడిచిన ఐదేళ్ళు ఎప్పుడు చూడలేదు. కానీ ఈ మధ్య మరి అధికారం కోల్పోయిన తర్వాత రెండు మూడు రోజులకు ఒకసారి మీడియా ముందరకు వస్తూ ఉన్నారు. అసెంబ్లీకి కూడా వెళ్ళను, నేను మీడియా ముఖంగానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అన్నారు. మరి ఆయన మొన్న బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ముంబై నటి ప్రస్తావన తేవడం, కాదంబరి జత్వాని పేరు తీసుకొచ్చి ఆవిడ ప్రస్తావన తేవడం అంటే మరి ఆయనలో ఒక అరెస్ట్ భయం కనిపిస్తోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇది కాదంబరి జత్వాని కేసు పైకి కనిపిస్తున్నంత సింపుల్ కేసు కాదు సతీష్ గారు. ఒక మహిళని అనధికారికంగా పోలీసు వ్యవస్థ, అది ప్రైవేటు గుండాలు చేస్తారు ఇలాంటి కిడ్నాప్లు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చేసినట్టు అది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు విడిగా ఉండరు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక అంతర్భాగం. ఆ అంతర్భాగంగా ఉన్న ఒక వ్యవస్థ చేయటం అనేది అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆ రోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో, ముఖ్యమంత్రిగా ఉన్నారో, లేకపోతే డీజీపీగా ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించక తప్పదు. వెళ్ళింది ఐజీ స్థాయి అధికారులు అవ్వచ్చు, డిఐజీ స్థాయి అధికారి కావచ్చు, సిఐ స్థాయి అధికారి కావచ్చు. కానీ ఎవరైతే ఆ రోజు డీజీపీగా ఉన్నారో, ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇవాళ మీరే నా ఓవర్ యాక్షన్ చేసి మళ్ళీ మీరు రిటైర్ అయిపోయినా మీరు ఇళ్ళకి వెళ్ళైనా మిమ్మల్ని తీసుకొస్తాం, లేదు సప్త సముద్రాలు దాటి వెళ్తే కూడా మేము తీసుకొస్తాం అన్నాడు చూసారా. అది ఆయనకు కూడా వర్తిస్తుంది. ఒక ముఖ్యమంత్రి అయినా డీజీపీ అయినా కూడా చట్టంకు లోబడే ఉండాలి. అంతేగాని డీజీపీ మీద సీఎం మీద కేసులు పెట్టకూడదని భారత రాజ్యాంగంలోనూ భారత శిక్షా స్మృతిలోనూ ఎక్కడా లేదు. ఇప్పుడు మీరు చూశారు గతంలో chandrababu naidu గారి మీద ఏ కారణం లేకుండా కూడా ఒక డిఐజీ వెళ్ళి మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నానో నాకు తెలీదు, అసలు మీ మీద ఉన్న కేసు ఏంటో తెలీదు, సెక్షన్ ఏంటో అంతకన్నా తెలీదు, నన్ను అరెస్ట్ చేసి తీసుకురమ్మన్నారు, మీరు సహకరిస్తే మిమ్మల్ని తీసుకెళ్తాను, ఒకవేళ మీరు సహకరించకపోయినా తీసుకెళ్ళక తప్పదు, నేను కాకపోతే మీకు ఒక సహాయం చేయగలను.
ఇక్కడ నుంచి నేను నంద్యాలలో మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి విజయవాడ వెళ్ళే లోపు బై రోడ్డు నాకు టెలిఫోన్ ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మిమ్మల్ని ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నానో అది మీకు చెప్తాను, అంతే తప్ప ఇప్పుడుగా చెప్పమంటే నేను చెప్పలేను. అంటే ఒక ముఖ్యమంత్రిని కారణం లేకుండా అరెస్ట్ చేసే సందర్భమే అధికారం కూడా పోలీసులకు ఉందని మనకి ఇక్కడ అర్థమైంది కదా. ఇప్పుడు కాదంబరి మీరు అడిగారు, కాదంబరి జత్వానీ గురించి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట రాకూడదు, ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆ కాదంబరి జత్వాని అనే ఆమె బొంబాయికి చెందిన ఒక నటి. అలాంటి నటులు అంతకన్నా పెద్ద పెద్ద నటులు చాలామంది ఉన్నారు, బాలీవుడ్ నటులు. వాళ్ళెవరి పేరు రాకుండా ఇప్పుడు ఇవాళ ఆయనలో ఈ నిన్న ఆమె గురించి చెప్పాడు కదా, ఎవరో కాదంబరి జత్వాని, అంతకుముందు అయితే అంత కూడా చెప్పలే. కాదంబరి ఎవరో ఒక ఆమె ఉంది కదా, ఆమె ఎవరో హిత్వానియో బిత్వానియో అన్న లెవెల్లో చెప్పాడు. పక్కన వాళ్ళు కేటీఆర్ కేసీఆర్ గారు చెప్పేవాడు ఈ టెక్నిక్, వాళ్ళు ఎవరో చెప్పారు కాదంబరి, అదే అన్నట్టు కాదంబరి జత్వాని అప్పుడు అన్నాడు. ఇప్పుడు పేరు పూర్తిగా తెలిసింది ఆయనకి, ఆయనకు అప్పుడు తెలుసు ఇప్పుడు తెలుసు. అయితే ఏంటంటే ఇందులో ఉన్న మతలబు ఆయన కొంత ప్రజలను కూడా మానసికంగా సిద్ధం చేస్తున్నాడు. ఈ కేసులో కూడా రేపు ఎప్పుడన్నా నేను అరెస్ట్ అయ్యే సందర్భం రావచ్చు అన్న ఒక హింటు ప్రజలకు ఇచ్చాడు. అది ఆయన ఒక లేకపోతే మాజీ ముఖ్యమంత్రి నోటంటే అది
అసలు మొదటి నుంచి కూడా ఇది ఒక ఫాల్స్ కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసు అని చెప్పి వైసీపీ నేతలు సాక్షి మీడియాలో కూడా
అందరూ అన్నారు, అవును అన్నారు. తర్వాత ఈయన ప్రొఫెషనల్ అఫెండర్ అని ఒక టైటిల్ ఇచ్చాడు ఆమెకి, హ్యాబిచువల్ అఫెండర్ అని.
హ్యాబిచువల్ అఫెండర్.
హ్యాబిచువల్ అఫెండర్ అంటే ఆమె మీద ఒక ముప్పై కేసులు ఎక్కడన్నా ఉన్నాయా, తర్వాత ఫైనాన్షియల్కి సంబంధించిన కేసెస్ ఏమైనా ఉన్నాయా, ఆమె మీద ఆమె పెట్టిందే ఒక కేసు, ఆమె ఎవరి మీదో పెట్టింది, నేను ఫలానా వ్యక్తి ద్వారా మోసపోయాను, ఏ ఏ కారణాలు వ్యక్తిగత కారణాలు ఏ ఉన్నాయి పెట్టింది. పెట్టిన తర్వాత ఆ కేసుని విత్డ్రా చేయించమని ఆయన చాలా పెద్ద ప్రముఖుడు అని చెప్తున్నారు, పెద్ద ధనవంతుడంట, కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఉండొచ్చు. అది ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది ఆ బాధ్యతని. మీకేం కాదు, మీకు బొంబాయిలో కేసు పెట్టినా కూడా మేము ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చి ఆ అమ్మాయి మీద ఒత్తిడి చేసి మీ మీద ఉన్న కేసుని మాత్రం మేము తీసేయించగలం అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినప్పుడు అది ఎక్కడ జరిగిందండి? ఇట్లాంటి పంచాయతీలు ఎక్కడ జరుగుతాయి? ఎక్కడో డెన్నల్లో జరుగుతాయి. మన సినిమాల్లో విలన్లు ఉంటారు కదా, పాత డ్రమ్ములు అవన్నీ చెక్కపెట్లు పెట్టిన అండర్ గ్రౌండ్ డెన్నల్లో. ఇది అట్ట జరగల. ముఖ్యమంత్రి సీఎంఓ కార్యాలయాన్ని రెసిడెన్షియల్గా క్యాంప్ ఆఫీసులో జరిగింది ఇదంతా. తర్వాత ఈ కేసుకు సంబంధించి మీకు గుర్తుందో లేదో, ఒక డీజీ స్థాయి అధికారి పిఎస్ఆర్ అనిల్ గారు సస్పెండ్ అయ్యాడు, ఒక ఐజీ స్థాయి అధికారి సస్పెండ్ అయ్యాడు, డిఐజీ స్థాయి అధికారి కూడా సస్పెండ్ అయ్యాడు. ముగ్గురు అధికారులు సస్పెండ్ అయ్యి వాళ్ళు ఏ న్యాయ వేదిక దగ్గర కూడా వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ప్రైమఫేసి కేసు ఉంది. వాళ్ళు కనుక వాళ్ళ మీద నిర్దోషులు అనుకోండి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుతో చేసిందని ట్రిబ్యునల్స్కి వెళ్ళొచ్చు ఎవరైనా.
ఎవరైనా వెళ్తారు కూడా సహజంగా. కానీ ఇక్కడ క్లించింగ్ ఎవిడెన్స్ ఉంది, అంటే ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి. వీళ్ళు ముందుగానే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవటం, అక్కడికి వెళ్ళటం, ఆ అమ్మాయిని తీసుకురావటం, ఇవన్నీ కూడా రికార్డెడ్గా జరిగినాయి. చాలా ఎవిడెన్సెస్ ఆ అమ్మాయి చూపించింది. ఆ అమ్మాయి వృత్తిపరంగా డాక్టరు చదివింది, కానీ వృత్తిపరంగా ఒక యాక్టరు. కానీ ఆ అమ్మాయి దగ్గర లీగల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఆ మధ్యలో విజయవాడ వచ్చినప్పుడు ఆ అమ్మాయి మాట్లాడిన తీరు చూస్తే ఈ ఇంతమంది ఉన్నతాధికారులు సస్పెండ్ అవ్వటానికి కావాల్సిన మెటీరియల్ ఆ అమ్మాయి గవర్నమెంట్ ముందు ఉంచింది. గవర్నమెంట్లు కూడా తప్పుకోజాలవు. ఒకవేళ కనుక అది ఆ అమ్మాయికి ఇచ్చిన ఆధారాల మీద కనుక యాక్షన్ తీసుకోకపోతే ఆ అమ్మాయి కనుక కోర్టుకు వెళ్తే ప్రభుత్వాలు కూడా జవాబుదారీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకు మీరు ఇంత క్లించింగ్ ఎవిడెన్స్ ఒక ఫిర్యాదుదారు మీకు ఇచ్చిన తర్వాత కూడా మీరు అధికారుల మీద చర్య తీసుకోలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు చర్య తీసుకునే అధికారం ఉంది. అట్లాంటి కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇరుక్కున్నాడు. అది తెలిసి ఇరుక్కున్నాడా తెలియక, బహుశా ఆయన ఏమనుకున్నాడంటే ముఖ్యమంత్రిని కదా నాకు రాదు, మహా ఉంటే అధికారుల స్థాయిలో వెళ్తుందని. అధికారులు ఎందుకు భుజాన్ని వేసుకుంటారు సతీష్ గారు? వాళ్ళ కుటుంబాలు పని పూర్తిగా వాళ్ళు ఏమన్నా ఒక రిటైర్మెంట్ కేసెస్ వచ్చి కెరీర్ ముగించుకుని వెళ్ళిపోయేవాళ్ళు కాదు. వాళ్ళు కొంతమంది ఏడెనిమిది సంవత్సరాలు ఐపీఎస్ అయ్యింది వాళ్ళు, వాళ్ళకి చాలా కెరీర్ ఉంది, డీజీపీ రాక వెళ్తారు, అవసరమైతే హోమ్ సెక్రటరీలు అవుతారు. అలాంటి భవిష్యత్తును వాళ్ళు ఎందుకు పోగొట్టుకుంటారు? వాళ్ళు ఎవరైతే చేయమన్నారో వాళ్ళ పేర్లు చెబుతారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పే అవకాశం మా పూర్తిగా ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెబుతాడు? నాది ముఖ్యమంత్రి గారికి నేను సలహాదారిని, ఆయన నాకు ఏదైతే చెప్పాడో అదే బాధ్యత వీళ్ళకి అప్పచెప్పాను. తర్వాత ఎప్పటికప్పుడు కూడా మేము ముఖ్యమంత్రి గారికి చెబుతున్నాం, ఈ అధికారులు కూడా ముఖ్యమంత్రితో డైరెక్ట్గా కూడా ఆదేశాలు తీసుకున్నారు, నేను మధ్యవర్తిని అన్నట్టు ఆయన చెప్పేస్తాడు. కాబట్టి వాళ్ళ ముఖ్యమంత్రి కదా, మాజీ ముఖ్యమంత్రి నేను నా మీద కేసు పెట్టవద్దంటే ఎట్లా ఊరుకుంటారు? ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి బొంబాయిలో కూడా పత్రికల వాళ్ళకి ఈ సంఘటనలు టెలివిజన్ ద్వారా జాతీయ స్థాయిలో ప్రచారం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే పాత్ర ఇందులో ఉందని కూడా పూర్తిగా అర్థమైంది, అందరికీ కూడా అర్థమైంది. తర్వాత ఇంకోటి ఏంటంటే బొంబాయిలో నటులు ఎవరైతే ఉంటారో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తెలుగు నటీమణులు దీన్ని ఖండించకపోవచ్చు. హాలీవుడ్లో ఉండే సినిమా యాక్టర్స్ ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద కానీ లేకపోతే మహారాష్ట్ర ప్రభుత్వం మీద కానీ ఒత్తిడి తీసుకురాగలరు. ఇక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మా సహనటిని తీసుకెళ్ళి ఇన్ని రకాల అవమానాలు చేసి ఆ అమ్మాయిని వేధించింది, మీరు మహారాష్ట్ర తరపున ఆంధ్రప్రదేశ్కి లెటర్ రాయండి, ఢిల్లీ హోమ్ మినిస్ట్రీ కూడా లెటర్ రాయమంటారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ ఒక లాబీ ఉంది, సినిమా లాబీ, వాళ్ళ పవర్ కూడా ఉంటుంది కదండి. ఖచ్చితంగా మరి ఆ ప్రభుత్వం మీద తీసుకొచ్చినప్పుడు వాళ్ళు హోమ్ మినిస్టర్కి లెటర్ రాస్తారు, మా బొంబాయి నుంచి ఫలానా నటిని ఫలానా పోలీసులు ఫలానా మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరు చర్య తీసుకునేటట్టుగా మీరు ఆంధ్రప్రదేశ్ని అలర్ట్ చేయమంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ రోజు మొత్తం స్టోరీ అంతా బయటకు వస్తుంది కదండి. కుక్కల నాగేశ్వరరావు కొడుకున్నాడు కదా అతను, విద్యాసాగర్, వీళ్ళందరూ వస్తారు.
విద్యాసాగర్
విద్యాసాగర్ దగ్గర నుంచి మొదలు పెడితే తీగ వెళ్ళి సీఎం గారి ఇంట్లో జరిగింది, ఆయన ఆదేశాలు. కుక్కల విద్యాసాగర్ చెబితే ఐపీఎస్లో బొంబాయి వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తారండి. ఎవరు కూడా కుక్కల విద్యాసాగర్ ఎంత ఆఫ్టర్ ఆల్ అంతే కదా, తను ఒక ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి అంతవరకే. కానీ ఇది పెద్దాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ముఖ్యమంత్రి స్థాయిలో అవబట్టికే డీజీపీలు వీళ్ళందరూ కూడా భుజాన వేసుకుని ఇది కనుక చేస్తే మనకి మేర్బాణీ వస్తుంది, ఆయన దగ్గర మన పేరు అరిచేతి మందాన పరువు మన పేరు పెరుగుతుంది అనుకున్నారే తప్ప ఇది ఇట్లా మిస్ఫైర్ అవుతుంది, తర్వాత ఈయన ఐదు సంవత్సరాలు అవగానే పడిపోతాడు ఈ ఎలక్షన్లో అనేది ఇవన్నీ ఊహించని సంఘటనలు. ఆ అమ్మాయి కూడా నేను కూడా ఏం చేయలేను, అవతల ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏముంది కాబట్టి అని ఏమి చేయలేకపోయింది. ఎప్పుడైతే కొత్త ప్రభుత్వం వచ్చి చర్యలు తీసుకోవటం పెట్టిందో ఆ అమ్మాయి ధైర్యం ఇచ్చింది. కాబట్టి ఈ సంఘటనలో మీరు అన్నట్టు ముఖ్యమంత్రి కాదు, డీజీ అందరూ కూడా ఆ రోజు రాజేంద్రనాథ్ రెడ్డి అనుకుంటే డీజీ ఆయన కూడా పిక్చర్లోకి రావాల్సి వస్తుంది. ఇప్పుడు ఏడు సముద్రాల అవతల ఉన్నా రాక తప్పదు.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.